మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మాదాపూర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు కులమతాలకు అతీతంగా అంగరంగ వైభవంగా ఆడపడుచులు ఎంతో భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగని జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చొప్పదండి రమేష్, మాజీ ఎంపీటీసీ కొంగల నవీన్ కుమార్, గ్రామ నాయకులు పిట్టల అశోక్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున్, జీవన్, గ్రామ కాంగ్రెస్ నాయకులు భీమయ్య, చొప్పదండి రమేష్, సుద్దాల రాజారావు పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో వారికి ఘనంగా సన్మానం చేశారు.
ఏడు పూలతోని తల్లి గంగ చేరని, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని తల్లి గంగ చేరని, తంగేడు పూలతోని.
ఉన్నందుకు కొంగల సత్యన్న గారికి మేము సన్మానం చేస్తున్నాం. అంబేద్కర్ సంఘ అధ్యక్షుడు ఆ, కొంగల సత్యన్న ప్రెసిడెంట్.
అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరం కలిసి ఇక్కడ బతుకమ్మ సంబరాలు ఆటపాటలతో, డీజే సౌండ్లతో, సంబరంతో, ఉత్సాహంతో డ్యాన్స్ చేస్తున్నాం.
రైట్.
అంబేద్కర్ యువజన సంఘ ఆ, సంఘానికి అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము బతుకమ్మ పండుగ సంబరాలు జరుపుకుంటున్నాము. మాకు అన్నిటికీ సహకరించిన అందరికీ పెద్దలకు ధన్యవాదాలు. మాకు మాకు బాక్సులు ఎంతో మంది సహకరించి మాకు మేము బాక్సులు తెచ్చుకునేలాగా అందరూ చేశారు. అమావాస్య నుండి ఎంగిలిపూల బతుకమ్మ నుండి వెళ్ళి నా సద్దుల బతుకమ్మ వరకు ఆ, అంబేద్కర్ భవంతి దగ్గర మా ఆటపాటలతో మా మేమందరము జరుపుకుంటున్నాము బతుకమ్మ పండుగ.
అందరం అందరం కలిసిమెలిసి అందరం అందరం.
దానికి నా వంతు సాయం ఉంటుంది, మన ఊరు సభ్యుల సహాయం కూడా ఉంటుంది. మనము నా కోరిక ఏంటంటే బాగా గొడవలు పెట్టుకుంటున్నాం, గవి ఒక్కటి కంట్రోల్ కావాలనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. వచ్చిన వారందరికీ చాలా ధన్యవాదాలు. మంచిగా ఆడదాము, మంచిగా పాడదాము. Thank you, thank you అని అన్నాను.
సంఘం పిఎస్టీలకు, సభ్యులకు, సోదరి సోదరిమణులందరికీ కూడా మరియు నాతో పాటుగా ఇక్కడ విచ్చేసిన సన్మాన గ్రహీతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరికైనా కూడా ఉన్న ఊరే కన్నతల్లి.